ఆవులు అంబా అని అరుస్తున్నాయి, కొంచెం గడ్డి అంటే.
నేనా? నేను వేసే వచ్చాను,
లేదు అక్కడ గడ్డి ఉంది పా, కొంచెం ఎద్దు పా, ఇటు బా, ఇది నడు, ఇటు నడు, దారి ఇటు ఉంది, కొంచెం గడ్డి అంటే పాపం పుణ్యం వచ్చింది కనుక నీకు.
నేను వేసే వచ్చాను అన్నాను.
ఈ వయసులో పుణ్యం చేసుకోవాలి నువ్వు.
నువ్వు వయసు దగ్గరికి వెళ్ళకు
సరే వయసు దగ్గరకు వెళ్ళను కానీ పాపం ఈ అంబా అని పిలుస్తున్నాయి గడ్డి కోసం చూడు, చెవులు ఊపుకుంటూ చూస్తున్నాయి
పాపం. నేను నిన్ను చూసి అమ్మ అంటున్నా ఏమో మరి.
పాపం కనుక ఆవులు. కొంచెం గడ్డి, వాటికి గడ్డి కూడా లేదు లోపల ఏమి. అది కడుపు నిండిద్దా? నీ కడుపు <laughs> నీ కడుపుకి ఇంత సరిపోయిద్దిలే కానీ వాటికి సరిపోదు.
అలా చూడు, అలా చూడు, ఆటికి ఉన్నది గడ్డి చాలు.
కొంచెం మంచి గడ్డి అయి అది కాదు అక్కడుంది, ఇది ఇది పేడ తీసిన పేడలో గడ్డి తీసుకొస్తాను చూడు.
అది అది వేయకూడదు మనం, అర్థమైందా?
కాదు కనుక అక్కడ కొంచెం గడ్డి ఉంది తీసుకో.
అది వద్దు వద్దు, ప- అది అది పాడుకుంటాయి, అవి పాడుకుంటాయి.
లేదు అదే వేయాలి, ఇది కాదు, అది పడేసిన పడేసిన
వీడు చాలా ఓవర్ యాక్షన్ చేస్తాడండి బాబు, మీకు తెలీదు.
ఓవర్ యాక్షన్ కాదు కనుక మంచి గడ్డి వేయాలే కానీ వాటికి. కూల్ డ్రింక్ చూడండి ఎంట పెట్టుకొని తెచ్చుకుంది కూల్ డ్రింక్.
ఈ కూల్ డ్రింక్ ఎవరూ అడగలేదు.
వాటికి గడ్డేస్తే చాలా పుణ్యం తెలుసా నీకు.
ఇదిగోండి చి- చూపి గట్టు చూపించి బ్రో, గట్టు అదిగో గట్టు, దాని వెనకాల గోదావరి ఉంటుంది.
ఏ గట్టు? గట్టేంది? ఓకే గోదావరి పక్కనే ఉందా?
ఆ,
ఆగు పోదాం.
మరి
గోదావరి నాకు చూపిలేదు మీ ఊరికి వస్తే నేను.
నడు
అబ్బో, అది నడి స్నానం చేపిస్తా,
అబ్బా ఎంత ఎక్కువ వేస్తుంది నీ మనసు, ఎంత పెద్దది కనుకో.
మరే. ఇవాళ అంతా నీ నీకు నీ అదృష్టం బాగుంది, లేకపోతే నేను అసలు తీసుకెళ్ళకపోతుంది.
స్నానం చేపిస్తా.
నన్ను అడగ ఏం చేత నడిపిస్తే కాళ్ళు లాగేస్తున్నాను.
కాళ్ళు లాగేస్తానయా
ఆ అబ్బాయి తమ్ముడు వచ్చాడు, మనకి అదృష్టం అదే అంటారు. ఏ టైంలో ఏదైనా
కొంచెం
అది చూడండి.
దేవుడు చెయ్యాలి.
కొంచెం ఎక్కువ గడ్డి కనుక నువ్వు. ఏంది కనుక అంత కొద్దిగానా?
తినండి అమ్మా చాలు.
పాపం అది చూడు.
పాపం అన్న కదా అన్నం తింటున్నాయి, పాపం ఎందుకు అంటున్నావు?
తినండి అమ్మ తినండి, ఆ కొంచెం తినండి, మళ్ళీ ఇంకొంచెం తెచ్చేసిద్ది.
నడు నువ్వు ఇంకా.
ఎంత పుణ్యం చేసుకున్నావు తెలుసా నువ్వు?
అవును, పెట్టిన వాళ్ళకన్నా చెప్పి చేయించిన వాళ్ళకి ఇంకా పుణ్యం ఉంటుంది తెలుసా?
అంటే పుణ్యం నాకు ఇచ్చేసినావు.
పెట్టి పెట్టి ఇల్లు చూపించాలంట మనం పెట్టకపోయినా సరే. అలాగే మనం పెట్టకపోయినా మనకు చూపించారు.
బాగున్నాయి ఇవి చిన్న చిన్నగా. పా బండి స్టార్ట్ చేయి బ్రో, పోదాం. తాగు కూల్ డ్రింక్ తాగు. నీ అక్క
అంటే వెనక్కి వచ్చేద్దా లేకపోతే రండి.
బాగుందా? స్వీట్ స్వీట్గా తీసుకో. దిష్టి నా దిష్టి నా దిష్టి తీసుకుంటున్నావా?
అందరి దిష్టి
నాకు అది కూడా ఎంత నవ్వు వచ్చేసింది, అది దిష్టి తీసుకోవడం.
బండి ఎక్కగలవా?
ఎక్కువ. బండి ఎక్కపోవటం అంటే ఇరవై నాలుగు గంటలు నువ్వు తిప్పుతున్నావు కదా.
పద బ్రో.
నేను ఎక్కనే పదపురం అంటున్నావు. ముందు జరుగు కొంచెం తర్వాత కూర్చుంది.